జూలర్స్ గ్రాండ్ ఓపెనింగ్ ఫ్యాక్టరీ పదకొండు ఈ జిల్లాలో మొట్టమూడు సారిగా నా పర్యటన చూస్తే పోలవరం అయింది ఆ తర్వాత అమరావతి అయింది నాకు ఓట్లేసిన కుప్పం కమిషన్స్ పోయాను ఆ తర్వాత ఢిల్లీకి పోయి మన రాష్ట్రంలో మొత్తం దుఘాల తీశాం అసలు డబ్బులు లేని పరిస్థితి ఆ డబ్బులు లేని పరిస్థితి నుంచి ఏ విధంగా అధిగమించాలను ప్రధానమంత్రి గారు అందరినీ కలిశాను వారి గురించి చెప్పాను నేను కష్టపడతా మళ్ళా సంపద సృష్టిస్తా ఆదాయాన్ని పెంచుతా పేదవాళ్లకు పంచుతాను ఎక్కడా నాకు అనుమానం లేదు కానీ ఈ రోజు వెసులుబాటు ఇవ్వాల్సిన బాధ్యత ఎన్డీఏ పైన మనందరం గెలిచి చెప్పాం ప్రజలు మన యొక్క ఆలోచనని ప్రభావితమై బ్రహ్మాండమైన విజయం దేశంలో ఎక్కడా ఇవ్వని విజయాన్ని ఎన్డీఏకి కి ఆంధ్రప్రదేశ్ గా ప్రభుత్వం ఇచ్చి ప్రజలు ఇచ్చారు ఇది ఒక చరిత్ర ఒక హిస్టారికల్ ఎలక్షన్ ఒక నియోజకవర్గంలో తొంభై ఐదు వేల ఓట్లు ఒక ఎమ్మెల్యేకి ఎంపీకి కాదు తొంభై ఐదు వేలు తొంభై నాలుగు వేలు తొంభై వేలు ఈ విధంగా ఊర్లో ఉండే వాళ్ళందరూ ఏకపక్షంగా ఓట్లేశారు గెలిపిచ్చారు కానీ మీ రుణం తీర్చుకోవడం మా బాధ్యత అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా ఓట్లు వేసాం మా పని అయిపోయిన ఇంట్లో పడుకుంటే మళ్ళా దొంగ మాటలు చెప్పే వాళ్ళ మాటలు వింటే వాళ్ళ బజార్లో తిరగనిస్తే మళ్ళా మన బతికే అవుతుందో ఆలోచించుకోవాల్సిన అవసరం అని నిన్నే చూస్తున్నా విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ అవుతుంది అబద్దాల పార్టీ ఆ పార్టీ అనే అబద్దాల ఫ్యాక్టరీ అది వాళ్ళ కడుపు అంత కూడా పొట్ట నిండా అబద్దాలు గత ఏం ఉండవు వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో ఇలా వచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగువారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తా ఉన్నప్పుడు వాజుపాయి గారి గవర్నమెంట్ లో నేను గట్టిగా ఫైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవడం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్ధాలు చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండింగ్ చేయాలి ఖండిస్తూనే మళ్ళా వాస్తవాలు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాన్ని చూస్తే మీకు పనులు చేయాలి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో సాహితుంది కుక్క పిల్లని తీసేపోతాను గొర్రె పిల్లని తీసేపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపల్లి వాళ్ళందరూ ఏంట్రా ఎవరో అనువు ఇదేంటిది కుక్క పిల్లని తీసపోతావు అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాడినే అది గొర్రె పిల్లం అన్నాడు రెండో వాళ్ళు చెప్తే ఏం మళ్ళీ చూస్తూ ఉన్నాడు మళ్ళా నిర్ధారించుకొని ముందుకు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది కుక్క పిల్లని ఇలా పారేసి వెళ్ళిపోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కాని కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వేయండి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వేయండి మొదలుపెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోహాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం నేను ఏదైతే హామీ సూపర్ సిక్స్ అవన్నీ చేపిస్తాం అది చేయించడమే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి నేను అందగా ఉంటా చేపించే బాధ్యత నాది ఇప్పటికే మీరు చూశారు ముప్పై రోజులు కూడా వచ్చిన వెంటనే నేను చెప్పిన ప్రకారం పింఛన్లు పెంచాం మూడు వేల రూపాయలు ఇంకా నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ ఇస్తామని ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అది పేదవాళ్లపై నుండే ప్రేమ ఇంట్లో పక్క మీరు ఒకసారి చూస్తే మా తమ్ముళ్లకు ఉద్యోగాలు లేవంటే మెగవడ్డీ ఏసీ హామీ ఇచ్చాం మొదటి సంతకం పెడతానని చెప్పాను మొదటి సంతకం పెట్టాను క్యాబినెట్ మొదటి క్యాబినెట్ లో పెట్టాను ఆమోదించి నోటిఫికేషన్ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ మూడోది మీ భూములన్నీ కొట్టేయాలనుకున్నాడు కొట్టేయాలనుకుంటే నేను ఆ రోజు హామీ ఇచ్చాను మీరు ఏం భయపడద్దండి ఇది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాదు ల్యాండ్ గ్లాబింగ్ యాక్ట్ ఇది జగన్ వేసిన పెద్ద స్కెచ్ ఇది దీన్ని ఇమీడియట్ గా కంట్రోల్ చేస్తా రద్దు చేస్తానని చెప్పి రద్దు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అన్నా క్యాంటీన్లు నూట ఎనభై క్యాంటీన్ నూట ఎనభై మూడు ఉన్నాయి ఆగస్టు పదైదు నుంచి ప్రారంభిస్తాం పేదవాడికి అన్నం పెడతాం పేదవాడికి అన్నం పెడితే సహించలేని మనస్తత్వం ఈ ఆయన కూడా నేను చెప్పకూడదు ఇప్పుడు చెబితే చాలా చిన్నగా ఉంటుంది అలాంటి వ్యక్తి వీళ్ళంతా సరిపో మా తండ్రులు ఇంకా మరిచిపోలేదు మరిచిపోతే భయంకరం నేను మొన్న కూడా చెప్పా అందరితో మాట్లాడుతున్న ప్రపంచం అంతా అందరూ మీరంటే మాకు అభిమానం ఉంది మీ మీద నమ్మకం ఉంది మేము ఉంటున్నారు కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళీ అది లేస్తే ఏమవుతుంది కాబట్టి అది కూడా ఆలోచించండి చెప్పాను ఆ భూతానికి భూత వైద్యం చూసుకుంటున్నారు శాశ్వతంగా ఆ భూతాన్ని వదిలించే బయట మా ప్రజానేకానికి అప్ప చెప్పారని చాలా స్పష్టంగా చెప్పాను సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి